గీతాంజలికి జరగాలి, జరగాలి, జరగాలి. We want ITDP Janasena గుండాలను. We want ITDP Janasena గుండాలను. We want గీతాంజలికి. We want ITDP Janasena గుండాలను. ITDP Janasena గుండాలను. ITDP Janasena గుండాలను. గీతాంజలి కుటుంబానికి, గీతాంజలి కుటుంబానికి. We want, we want, we want, we want ITDP Janasena గుండాలను, ITDP Janasena గుండాలను. గీతాంజలి కుటుంబానికి, గీతాంజలి కుటుంబానికి. We want, we want.
మన సోషల్ మీడియా యుగంలో గీతాంజలి గారి సంఘటన ఒక బ్లాక్ డే లాగా మనం అందరం అనుకోవచ్చు. అందరికీ ఈరోజు ఒకటే చెప్పాలనుకున్నా, దీన్ని రాజకీయ కోణం కాకుండా మానవత్వ కోణంలో ఒక్కసారి చూద్దాము. నేను ఒక ప్రజా ప్రతినిధిని, నేను ఒక ఎమ్మెల్యే గారి సతీమణిని, నేను ఒక మహిళని. నాకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు ఉన్నాయి. రోజు ఎన్నో పోస్టులు చేయాల్సి వస్తుంది, పని వల్ల కానీ ఇంకా వేరే విషయాల వల్ల కానీ. కానీ నేను ఇంత చదువుకొని ఉన్నా కూడా ఎన్నో సందర్భాలలో నేను నిజంగానే ఈరోజు కొంచెం ఎమోషనల్ ఫీల్ అవుతున్నా. ఎన్నో సందర్భాలుగా నేను ఒక పోస్ట్, ఒక రీలో సోషల్ మీడియాలో పెట్టి విత్ ఇన్ సెకండ్స్ దాన్ని డిలీట్ చేయడం జరిగింది. ఎందుకంటే కేవలం ఒక భయం, 10 మంది ఏమంటారో అన్న భయం. ఈరోజు మహిళలకి 50% రిజర్వేషన్ ఇస్తామంటున్నారు. దేనికి? మాకు రక్షణే లేనప్పుడు. శారీరక క్షోభ కోసం ఈరోజు నిర్భయ లాంటి చట్టాలను తీసుకొచ్చారు. మరి మానసిక క్షోభ కోసము ఏం తెస్తారో ఈరోజు మీ అందరినీ అడుగుతున్నాను. ఎస్పెషల్లీ ఈరోజు కొంతమంది కొన్ని ట్రోల్స్, గీతాంజలి గారు చనిపోయాక కొన్ని ట్రోల్స్ చూశాను. కేవలం ట్రోలింగ్ వల్లనే చనిపోతారా అని కొంతమంది అడిగిన వాళ్ళు ఉన్నారు. మరి 10th class pass అవ్వకపోతే సూసైడ్ చేసుకుంటున్నారు పిల్లలు, నచ్చిన వాళ్ళతో పెళ్లి జరగకపోతే సూసైడ్ చేసుకుంటున్నారు. అంటే అందరికీ మెంటల్ కండిషన్, మెంటల్ స్ట్రెంగ్త్ ఒకటేలాగా ఉండదు. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ జనరేషన్లో మనకు కావాల్సింది మ్యాక్సిమం మెంటల్ స్ట్రెంగ్త్. తల్లులందరికీ, మహిళలందరికీ, పిల్లలందరికీ మనం చిన్న ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు బాగా దృఢంగా ఉండాలి, కరాటా నేర్చుకోండి. ఈ రోజు ఆడపిల్లలందరికీ చెప్తున్నాను, మానసికంగా అలాగే శారీరకంగా రెండు విధాలుగా చాలా గట్టిగా ఉండండి. ఎందుకంటే మీకు ఏదన్నా ప్రాబ్లం వస్తే ఇంట్లో తల్లిదండ్రులో చెల్లెలో ఎవరో ఒకరు ఉంటారు, చెప్పుకోండి. చెప్పుకుంటే అది కూడా కాకపోతే మా లాంటి వాళ్ళు ఎంతో మంది మీకోసం ఉన్నాము, వచ్చి మాట్లాడండి. ప్రతి దేవుడు పెట్టిన ప్రతి కష్టానికి ఒక సొల్యూషన్ అయితే ఆయనే ఇస్తాడు. మరి ఆ భగవంతుని నమ్మి ఇంత డ్రాస్టిక్ గా ఒక డెసిషన్ తీసుకోకూడదు. ఈ రోజు ఇన్ని ర్యాలీలు చేస్తున్నాం, జస్టిస్ ఫర్ గీతాంజలి అంటున్నాం. నిజంగా ఆ ఇద్దరు ఆడపిల్లలకి ఎవరన్నా జస్టిస్ చేయగలుగుతారా? ఎంత మనం ర్యాలీలు చేసినా ఈ రోజు ఆ ఆడపిల్లల లైఫ్ మళ్ళీ నార్మల్ గా అవుతుందా? సో అందరూ దీన్ని ఒకసారి ఆలోచించి, అలాగే మరొకసారి చెప్తున్నా, నేను ఒక మహిళనే, ఎన్నో పోస్టులు పెట్టేటప్పుడు చాలా ఆలోచించి ఒకటికి రెండు సార్లు నా భర్త అభిప్రాయం తీసుకొని నేను పోస్ట్ చేసే, ఎందుకు నేనేమన్నా తప్పు చేస్తున్నానా, మంచే కదా చేస్తున్నాను. సో ఇవన్నీ మీరు రాజకీయ కోణంలో చూడకుండా, ఎవరు ఏ పార్టీ అనకుండా, ఒక ఆడపిల్ల ఈ రోజు మన కళ్ళ ముందు మన రాక్షసత్వం వల్ల చనిపోయింది. ఇవన్నీ ఆలోచించి ఇత ముందు పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలని, అలాగే ఈ రోజు ఒకటే విజ్ఞప్తి, ఎలా నిర్భయ చట్టాలు తెచ్చారో అలానే సైబర్ క్రైమ్ కి ఇంకా ఫుల్ స్టాప్ చేయడానికి కూడా ఒక మంచి చట్టాన్ని తీసుకురావాలని కోరుకుంటున్నాను. అలానే గీతాంజలి ఆత్మకి శాంతి కలగాలని కోరుతున్నాను. Thank you.
రోజుల క్రితం మన ఆంధ్రప్రదేశ్లోని తెనాలిలో గీతాంజలి అనే ఒక మహిళ, ఒక పేద బీసీ మహిళ, ఐటీడీపీ మరియు జనసేన సోషల్ మీడియా ఆకృత్యాల వల్ల, వాళ్ళ ట్రోల్స్ వల్ల తన జీవితం బలి తీసుకున్నారు. యాక్చువల్లీ తను రైలు కింద పడి ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. ఈ ట్రోల్స్ ఎంత విపరీతంగా ఉన్నాయంటే ఆ అమ్మాయిని అసభ్యకరమైన పదజాలంతో కామెంట్స్ పెట్టడం కానీ, అసభ్యకర వీడియోస్ పోస్ట్ చేయడం కానీ, ఆ అమ్మాయి గురించి వాళ్ళ పిల్లల గురించి పోస్ట్ చేయడం వల్ల ఈ సంఘటన చోటు చేసుకుంది. ఈ విపరీతమైన అంటే వాళ్ళకి ఒక అక్క చెల్లెమ్మలు ఉంటారు, ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఇంట్లో అమ్మాయి ఆడవాళ్ళు ఉంటారు. కానీ ఆ విషయం మర్చిపోయి ఈరోజు ఆ అమ్మాయి మీద దుర్భాషలాడి ఆ అమ్మాయిని ఈ రోజు బలి తీసుకున్నారు. ఈ రోజు కేవలం ఆ అమ్మాయి ఏం తప్పు చేసింది? కేవలం ఆమె చేయడము ఒకటే ఒకటి, తనకు జగనన్న ఇంటి పట్టా వస్తే ఎంతో ఆనందంతో నాకు ఈ రోజు జగనన్న వల్ల ఇంటి పట్టా వచ్చింది, నేను ఒక ఇంటికి యజమానురాలనైనాను, నా పిల్లలకు అమ్మఒడి వస్తుంది, వాళ్ళని మంచిగా చదివించుకోగలుగుతున్నాను, అదేవిధంగా మా అత్తకి వైఎస్ఆర్ చేయూత వస్తుంది, అదేవిధంగా మా మామయ్యకి పెన్షన్ వస్తుంది, అందువల్ల మా కుటుంబం ఎంతో బాగుంది అని ఎంతో సంతోషంగా ఎంతో వెలుగు నిండిన కళ్ళతో ఆ రోజు ఎంతో నిజాయితీగా ఆమె జగనన్న గురించి మాట్లాడటం జరిగింది. ఇది ఓర్చుకోలేక, జగనన్నకు పెరుగుతున్న పరపతిని ఓర్చలేక ఆ అమ్మాయిని ఎంతో అసభ్యకరంగా ట్రోల్ చేయడం జరిగింది. ఆ అమ్మాయి ఎంతో మనస్తాపం గురయ్యింది. అదేవిధంగా అంతేకాకుండా 3 గంటల వరకు కూడా ఫోన్ కాల్స్ చేసి అమ్మాయిని విపరీతంగా మనస్తాపం గురయ్యే విధంగా కూడా వీళ్ళందరూ కూడా చేశారు. ఈ రోజు చూస్తే ఐటీడీపీని ఐటీడీపీ నాయకుడు లోకేష్ గారు ఈరోజు చూస్తే ఐటీడీపీ ఆకృత్యాలు ఐటీడీపీ లాగా లేదు, ఐసిస్ లాగా ఉంది. ఇది ఒక తీవ్రవాదానికి సంబంధించిన ఒక గ్రూప్ లాగా వీళ్ళు చేస్తున్నారు. అంటే మహిళలకి ఆత్మగౌరవం లేదా? మహిళలని పట్టించుకోరా వీళ్ళు? ఈ రోజు మన జగనన్న ఈ రోజు మహిళల సంక్షేమం కోసం, మహిళా సాధికారత కోసం కృషి చేస్తుంటే వీళ్ళందరూ కూడా మహిళల మీద అఘాయిత్యాలు చేస్తూ మహిళల బలి తీసుకుంటున్నారు. ఇదేమి న్యాయమని నేను ప్రశ్నిస్తున్నాను. వీళ్ళ ఖచ్చితంగా కూడా మహిళలందరూ కూడా బుద్ధి చెప్పాలి, మన ఓటుతో బుద్ధి చెప్పాలి. వీళ్ళని డిపాజిట్ లేకుండా చేస్తే వాళ్ళకి తరిమి తరిమి కొట్టాలి అని నేను ప్రతి మహిళను కూడా కోరుతున్నాను. అదేవిధంగా ఇలాగా ట్రోల్స్ చేసే మహిళల్ని, మహిళలను ట్రోల్స్ చేసే వాళ్ళు ఎలాంటి వారైతే కూడా వాళ్ళని కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈరోజు జగనన్న కూడా ఆదేశించారు, కానీ త్వరగా వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా మా ముఖ్యమంత్రి జగనన్న గారు కృషి చేయాలి. అదేవిధంగా న్యాయస్థానం కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరడమైనది. అదేవిధంగా ఈరోజు మా ముఖ్యమంత్రి జగనన్న గారు ఆ కుటుంబంకి 20 లక్షల ఆర్థిక సహాయం అందజేయడమే కాకుండా వారి పిల్లలని వాళ్ళ పిల్లల చదువు కూడా తన బాధ్యతగా తీసుకున్నారు. దీనికి మహిళలందరి తరపున కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గీతాంజలి ఆత్మ శాంతి కలగాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ గీతాంజలి మరణానికి ఏదైతే కారణమైనారో వారికి కఠినంగా శిక్షించాలని ఈ రోజు మహిళలందరూ కలిసి ర్యాలీని నిర్వహించడం జరిగింది. మనందరికీ తెలుసు, గతంలో గాని టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వనజాక్షి మీద ఎంతో నీచంగా వాళ్ళ ఎమ్మెల్యేస్ ప్రవర్తించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే వాళ్ళకు మహిళల మీద ఎలాంటి అభిమానము లేకపోవడము అనేది నిజంగా నీచమైనది చర్య. అలాగే ఈ రోజు గీతాంజలి తనకు ఏదైతే తనకు పట్టా వచ్చిన సంతోషము వ్యక్తం చేయడం తను చేసిన తప్ప, తన కుటుంబానికి ఈ రోజు చూస్తే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆ ఆడపిల్లలను ఈ రోజు రోడ్డు మీదకి వచ్చారంటే దానికి కారణము ఖచ్చితంగా టీడీపీ నాయకులు, టీడీపీ నుంచి ట్రోల్ చేసే వాళ్ళే అని మేము ఈరోజు తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఆమె ఏదైతే ఈ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందినది ఎంతో సంతోషంగా ఒక్కసారి ఆ వీడియోని చూస్తే మనస్సంతా చలించిపోతుంది. ఎందుకనంటే ఆమె ఎంతో సంతోషంగా తన కుటుంబానికి జరిగిన మంచిని వివరిస్తుంటే అవన్నీ ట్రోల్ చేసి ఈ రోజు తన మరణానికి కారణమయ్యారు. ఏ రోజు టీడీపీ ప్రభుత్వానికి జనసేన సైనికులను చెప్పుకునే వాళ్ళకి మహిళలంటే గౌరవం ఏ రోజు లేదు. దీనికి నిదర్శనం ఈ రోజే అని ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నాను. రాబోయే కాలంలో ఖచ్చితంగా మహిళలందరం కలిసి వాళ్ళకి గట్టిగా గుణపాఠం చెప్తామని, అలాగే గీతాంజలి ఈ ఆత్మ శాంతించాలని, అలాగే మన జగనన్న ఏదైతే కుటుంబానికి ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్నారో ఇంకా వాళ్ళకు ఖచ్చితమైనటువంటి న్యాయం జరగాలని మహిళలందరి తరఫున మేము కోరుకుంటున్నాం.
మన ఎన్టీఆర్ స్టాచ్యూ దాకా ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి వేలాది సంఖ్యలో మహిళలు అందరూ కూడా ఈరోజు కలిసికట్టుగా గీతాంజలి పవిత్రకు శాంతిని చేకూర్చాలని చెప్పేసి కూడా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మహిళలందరి తరఫున ఒక బీసీ మహిళ, ముఖ్యంగా ఈ రోజు బీసీలకు మేము న్యాయం చేస్తాం న్యాయం చేస్తాం అంటున్నారు. ఏం న్యాయం అంటే బీసీ మహిళలు ఆత్మహత్య చేసుకునేలాగా ఈ రోజు బిహేవ్ చేశారు. మరి అది ఎవరు అనేది మన రాష్ట్రం మొత్తానికి కూడా ఈరోజు తెలుసు. మరి చిన్న వయసులోనే 32 సంవత్సరాల వయసులో తనకు కూడా మళ్ళీ ఇద్దరు ఆడపిల్లలు, ఒక ఇంటి పట్టా వచ్చిందని ఒక సంతోషం వ్యక్తం చేసినందుకు మరి అసభ్యకరంగా ఈ రోజు ట్రోల్ చేసి తన మరణానికి కారణమైన వాళ్ళను, ఇది పొలిటికల్ గా కాదు, మేమందరం ఒక మహిళలుగా ఒక హక్కుగా అడుగుతున్నాం, వాళ్ళని కఠినంగా శిక్షించాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మరి ఆ పిల్లలకు అమ్మబడి వచ్చిందని చెప్తే కూడా పిల్లల్ని మీ పిల్లలను ఏ స్కూల్లో చదివిస్తున్నారని చెప్పేసి చాలా అసభ్యకరంగా ట్రోల్ చేయడం జరిగింది. చాలా మనస్తాపానికి గురై ఆ మహిళ వచ్చిన సంతోషాన్ని 2 రోజులు కూడా లేకుండా మరి ఆత్మహత్యకు కారణమైన వాళ్ళని ఈ రోజు కఠినంగా శిక్షించాలని చెప్పేసి మహిళలందరి తరఫున కూడా కోరుకుంటున్నాం. అలాగే గవర్నమెంట్ వైపు నుండి మన సీఎం గారు ఆ కుటుంబానికి 20 లక్షలు ఇవ్వడమే కాకుండా వాళ్ళ పిల్లల బాధ్యతను కూడా చదివిస్తానని చెప్పడము ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యంగా మేము మహిళలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా మరి బీసీలకు అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్తా ఉన్నారు. ఈ రోజు ఒక బీసీ మహిళ ముఖ్యంగా ఈ రోజు మరణానికి కారణమైన వాళ్ళను కఠినంగా శిక్షించి ఈ గవర్నమెంట్ లో వాళ్లకు కఠినమైన శిక్ష పడాలని చెప్పేసి మహిళలందరి తరఫున కూడా మేము కోరుకుంటున్నాం. మరొకసారి గీతాంజలి ఆత్మకు శాంతిని చేకూర్చాలని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.